ఇండియన్ మైన్స్ వర్కర్స్ ఫెడరేషన్ అధ్యక్షులుగా AITUC అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో రాంచీ నుంచి రైలులో వచ్చిన సీతారామయ్యకు శుక్రవారం సాయంత్రం రామగుండం రైల్వే స్టేషన్లో యూనియన్ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. పూలమాలలు, శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సీతారామయ్య మాట్లాడుతూ ఫిబ్రవరి ఒకటిన జార్ఖండ్లో జరిగిన Indian mines workers federation council సమావేశంలో సభ్యులు తనను ఫెడరేషన్ అధ్యక్షులుగా ఎన్నుకున్నారని, ఇది సింగరేణి కార్మికుల విజయమని పేర్కొన్నారు. తనకు లభించిన పదవితో దేశవ్యాప్తంగా ఉన్న బొగ్గుగని కార్మికుల సమస్యలపై కోల్ ఇండియా యాజమాన్యంతో మాట్లాడే అవకాశం ఏర్పడిందని చెప్పారు.
సింగరేణి కాలేజీలో మన యూనియన్ని కార్మికులు అత్యధిక మెజార్టీతోటి గెలిపించినందుకు గాను కోల్ ఇండియాలో మన యూనియన్కి ఒక గౌరవ స్థానాన్ని ఇచ్చారు. ఇండియన్ మైన్ వర్కర్స్ ఫెడరేషన్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. దానికి మన సింగరేణి కార్మికులందరికీ కూడా AITUC యూనియన్ తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఇండియన్ మైన్ వర్కర్స్ ఫెడరేషన్లో అధ్యక్షుడిగా ఉండటం ద్వారా సింగరేణి కార్మికుల సమస్యలని కోల్ ఇండియాలో కూడా చర్చించడానికి మనకు అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా కాంట్రాక్ట్ వర్కర్స్కి హై పవర్ కమిటీ జీతాలు ఏదైతే కోల్ ఇండియాలో ఇస్తూ ఉన్నారో ఇక్కడ ఇవ్వటం లేదో, దానిపైన కూడా రేపు కోల్ ఇండియాలో మరి చైర్మన్ తోటి చర్చించడం జరుగుతుంది. సిఎంపిఎఫ్ విషయాలు కానీ, సిపిఆర్ఎంఎస్ విషయాలు కానీ, సేఫ్టీకి సంబంధించిన విషయాలపైన కానీ, అట్లాగే సర్ప్లస్ క్వార్టర్స్, మిగులు క్వార్టర్స్ ఉన్న చోట ఆ క్వార్టర్లని కార్మికులకే ఇవ్వాలనేది కూడా ఒక ఎజెండా ఉన్నది, సొంతంగా ఇచ్చేయాలని. దానిపైన కూడా కోల్ ఇండియాలో చర్చించడం జరుగుతుంది రేపు. ఏదున్నా సింగరేణి నుంచి మనకి కోల్ ఇండియాలో కూడా గతంలో వేజ్ బోర్డు సభ్యులుగా మాత్రం మనం ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇతర కమిటీలలో కూడా మాట్లాడడానికి అవకాశం కలిగించారు. దీనికంతా కూడా కారణం సింగరేణి కార్మికులు మన యూనియన్ని అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించడం వల్లే మన యూనియన్కి, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్కి ఆల్ ఇండియాలో ఇండియన్ మైన్ వర్కర్స్ ఫెడరేషన్లో గౌరవ స్థానం దక్కింది. ఈ యొక్క క్రెడిటు, ఈ యొక్క విజయం ఇదంతా కూడా సింగరేణి కార్మికులకే చెందుద్దని చెప్పేసి సింగరేణి కార్మికుల సమస్యలను కూడా మాట్లాడి పరిష్కారం చేయడానికి అక్కడ కోల్ ఇండియాలో అవకాశం కలిగిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఈ కార్యక్రమంలో AITUC నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కవ్వంపల్లి స్వామి, అరెల్లి పోషం, నాయకులు మాధన మహేష్, సంఖ్య అశోక్, రంగు శ్రీనివాస్, ఎస్ వెంకట్రెడ్డి, పోగ సతీష్ బాబు, మిట్ట శంకర్, మానాల శ్రీనివాస్, పర్లపల్లి రామస్వామి, నాగేందర్, ప్రభుదాస్, సంపత్, దొంత సాయన్న, బల్సు రవి, తాని రాజాబాబు, ఒన్నాల లక్ష్మీనారాయణ, ఆఫీస్ కార్యదర్శి తడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.